హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే మునగాకు కారం చేయబోతున్నాను. చూడండి, ఇప్పుడైతే నేను ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేసాను. ఇవి కొంచెం దోరగా వేయించుకొని ఇందులోకి నేను ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను. చూడండి, మినప్పప్పు, శనగపప్పు, మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మునగాకు, వెల్లుల్లి, చింతాకు. చింతాకు ఎందుకు వేసుకుంటున్నాను అని అంటే మనకి చింతపండు బదులుగా చింతాకు వేసుకుంటున్నానండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను, ఎందుకంటే చింతపండు బదులుగా చింతాకు వాడడం మంచిది. అందుకని ఉంటే మాత్రం వాడుకోవచ్చండి, లేకపోతే ఏం లేదు, చింతపండే వేసుకోవచ్చు. కొంచెము మన దగ్గర ఉంది కాబట్టి, మన గార్డెన్లో చింత చెట్లు ఉన్నాయి కదా రెండు, వాటికి వచ్చిన ఆకంతా నేను దూసి బాగా ఆరబెట్టుకుంటానండి. ఇప్పుడైతే మనము ఇవి వేసుకుందామండి. ఇవి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే దూరగా బాగుంటుందండి. దూరగా వేగిపోయాయండి. ఇంకా ఇవి కూడా తీసేసుకుందాము. తర్వాత మనము మునగాకేసి వేయించుకుందామండి. అన్నీ క్లియర్గా వచ్చేసాయి. ఇప్పుడైతే మనము కొంచెము ఆయిల్ వేసుకొని ఈ మునగాకైతే మనము కడిగి ఆరబెట్టుకోవాలండి. ఇవి బాగా వేగాలండి. మనకు క్రిస్పీగా వచ్చేంత వరకు వేగాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుందామండి. రెండు బాగా క్రిస్పీగా వేగిపోతాయి. మరి కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. ఈ మునగాకు చాలా రోగాలకి బాగా నయం చేస్తుంది అని అందరూ చెప్తూ ఉంటారండి. మనకి మునగాకు తినడము కళ్ళకు కూడా చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మునగాకు దొరికితే మాత్రం మీరు వదిలిపెట్టవద్దు ఎప్పుడైనా కానీ. సిటీల్లో వాళ్ళైతే బాగా కొనుక్కొనైనా తింటుంటారండి. మనకి ఇంకా మొక్కలు ఉన్నాయి కదా, మనమైతే ఇంకా మంచిగా చేసుకొని తినొచ్చు. తాళింపు కానివ్వండి, పప్పు కూర కానివ్వండి, మునగాకు రైస్ కానివ్వండి. యాక్చువల్లీ ఈరోజు నేను మునగాకు రైసే చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ పౌడర్ చేస్తే 2 రోజులు ఉంటుంది కదా, ఒక 1 వీక్ దాకా మంచిగా ఉంటుంది. అందుకని చెప్పేసి పౌడర్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకో రోజు ఎప్పుడైనా చేస్తానండి మునగాకుతో పౌడరు, అదే ఆ రైస్. మునగాకు వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో లాస్ట్లో చింతాకు కూడా వేసుకుందాము. ఇప్పుడు నేను టీ తీసుకొని వెళ్ళాలండి పైకి, వర్కర్స్ ఉన్నారు కదా, ఇంటి పని మొదలయ్యింది, సగం అయిపోయిందండి, ఇంకా చాలా అయితే ఉంది. ఇంకా ఒక 2-3 మంత్స్ అయితే ఈజీగా పడుతుందండి. అంతవరకు నాకైతే ఇంకా తీరికైతే ఉండదండి.
ఇది కొంచెం చల్లారాక మనము మిక్సీ పట్టుకుందామండి. అంతలోపల నేను టీ అయితే పెట్టేస్తాను పొయ్యి మీద. దీంట్లో కల్లుప్పు కూడా వేసుకుందామండి. నేనైతే కల్లుప్పే వేస్తాను. ఇదండి మునగాకు కారం రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచిగా ఉందో చూడండి. చూస్తుంటేనే తినాలా అనిపించేటట్టు ఉందండి మునగాకు కారం. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కొంచెము తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. మీకు కూడా నా పద్ధతి నచ్చింది అని అనుకుంటే మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా అండి, బాయ్.